శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ శనివారం నాడు భగవద్గీతకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం అండి ఇది. గీతలోని మొత్తం పద్దెనిమిది అధ్యాయాల సారాంశాన్ని గీతలోని మొత్తం పద్దెనిమిది అధ్యాయాల సారాంశాన్ని కేవలం పద్దెనిమిది వాక్యాలలో ఒక ఆయన విచిత్రంగా పద్దెనిమిది వాక్యాలలోనే రాసి ఒక మహానుభావుడు, ఒక మహనీయుడు, భగవద్గీతను అశాంతం సాధన చేసిన వ్యక్తి, ఔపోసన పెట్టినటువంటి వ్యక్తి నాకు పంపించారు. అన్నీ కూడా సింగిల్ లైనే, పద్దెనిమిది వాక్యాలలో వన్ లైనర్ గీత అని పేరు పెట్టారు. దీన్ని భగవద్గీతను ఇష్టపడేవాళ్ళు, భగవద్గీతను ఈ మధ్యకాలంలో వినేవాళ్ళు, విన్నవాళ్ళు, భగవద్గీత రోజు చదివేవాళ్ళు, పఠించేవాళ్ళు, భగవద్గీత అంటే ఇష్టపడేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా వర్తిస్తుంది ఇది. దీన్ని నేను అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తున్నాను. నాకున్నటువంటి గ్రూపులు కానీ, నాకున్నటువంటి ఫ్రెండ్ సర్కిల్కి ప్రతి ఒక్కరికి ఒక రిక్వెస్ట్ ఏంటంటే, దీన్ని నాలుగు రోజుల్లో వెయ్యి మందికి ఫార్వర్డ్ చేయాలని నా కోరిక. భగవద్గీత సారం పద్దెనిమిది అధ్యాయాలు పద్దెనిమిది సెంటెన్స్లో పద్దెనిమిది వాక్యాలలో పంపించడం చాలా కష్టసాధ్యం. అంతా కూడా ఒక్కొక్క అధ్యాయాన్ని క్రోడీకరించుకొని, ఒక అధ్యాయాన్ని అవగాహన చేసుకొని, ఒక అధ్యాయాన్ని బాగా పఠించి అదంతా కూడా ఒక్క సారంగా ఒక్క లైన్లో పెట్టడం అంటే ఎంత మాటలండి. కాబట్టి అందరూ ఈ పని చేస్తారని, నా కోరికని మన్నిస్తారని నేను అభ్యర్థిస్తున్నాను. మన ఫ్రెండ్ సర్కిల్ మొత్తానికి పంపించండి. మరి వన్ లైనర్ గీత గురించి చెప్పాలంటే అధ్యాయం ఒకటి ఏం చెప్తుందంటే, తప్పుడు ఆలోచన మాత్రమే జీవితంలో సమస్య అని చెప్తుందండి అధ్యాయం ఒకటి. మరి అధ్యాయం రెండు, సరైన జ్ఞానం మన సమస్యలన్నిటికీ అంతిమ పరిష్కారం. మొదటి అధ్యాయంలో ఏం చెప్తుంది? తప్పుడు ఆలోచన మాత్రమే జీవితంలో సమస్య. రెండో అధ్యాయం, సరైన జ్ఞానం మన సమస్యలన్నిటికీ అంతిమ పరిష్కారం. అట్లాగే మూడో అధ్యాయం, నిస్వార్థం అనేది ప్రగతికి మరియు శ్రేయస్సుకు ఏకైక మార్గం. మరొకసారి రిపీట్ చేస్తున్నా, అధ్యాయం మూడు చెప్పేది ఏంటంటే నిస్వార్థం అనేది ప్రగతికి మరియు శ్రేయస్సుకు ఏకైక మార్గం. అధ్యాయం నాలుగు, ప్రతిచర్య ప్రార్థన యొక్క చర్య కావచ్చు కదా.
అధ్యాయం నాలుగు ఏం చెప్తుంది? ప్రతి చర్య ప్రార్థన యొక్క చర్య కావచ్చు కదా. అధ్యాయం ఐదు, వ్యక్తిత్వం యొక్క అహంకారాన్ని త్యజించండి మరియు అనంతం యొక్క ఆనందాన్ని ఆనందించండి. ఎంత చక్కగా చెప్పారండి. అధ్యాయం ఐదులో కృష్ణ పరమాత్మ చెప్పింది అంతా కూడా క్రోడీకరిస్తే, వ్యక్తిత్వం యొక్క అహంకారాన్ని త్యజించండి, అనంతం యొక్క ఆనందాన్ని ఆనందించండి. అధ్యాయం ఆరు ఏం చెప్తోంది? ప్రతిరోజు ఉన్నత చైతన్యానికి కనెక్ట్ అవ్వండి. అధ్యాయం ఆరు ప్రతిరోజు కూడా ఉన్నత చైతన్యానికి కనెక్ట్ కమ్ కమ్మంటోంది. అధ్యాయం ఏడు, మీరు నేర్చుకున్న వాటిని అనుసరించండి, వాటిలో జీవించండి అని చెప్తుంది. అధ్యాయం ఏడు, మీరు నేర్చుకున్న వాటిని ఆచరించండి, అనుసరించండి, పది మందికి తెలియజేయండి, వాటిలో జీవించండి, మీలో జీర్ణించుకోండి అని చెప్తుంది. మరి అధ్యాయం ఎనిమిది, మిమ్మల్ని మీరు ఎప్పటికీ వదులుకోకండి, don't miss you అని చెప్తుంది. అధ్యాయం ఎనిమిది మిమ్మల్ని మీరు ఎప్పటికీ వదులుకోవద్దు అని చెప్తుంది. మరి భగవద్గీతలో తొమ్మిదో అధ్యాయం ఏం చెప్తుందో తెలుసా? మీ ఆశీర్వాదాలకు విలువనివ్వండి. మీ ఆశీర్వాదాలకు అంటే మనం ఎవరినైనా బ్లెస్ చేస్తే వాటికి వాల్యూ ఇద్దాం. గాడ్ బ్లెస్ you, నువ్వు బాగా ఉన్నతుడివి కావాలి అని క్యాజువల్గా అంటాం కాదు, దాన్ని ఒక వాల్యుబుల్ అయినటువంటి ఒక సందేశంగా, ఒక మంచిగా హృదయ స్ఫూర్తిగా మనం ఇస్తే కనుక బాగుంటుంది. అధ్యాయం పది వచ్చేటప్పటికి చుట్టూ ఉన్న దైవత్వాన్ని చూడమంటుందండి. అవును, మనము ఎక్కడో దేవుడు పైన ఉన్నాడు, స్వర్గంలో ఉన్నాడు, లేకపోతే దేవాలయంలో విగ్రహ రూపంలో ఉన్నాడు, లేకపోతే నదీ నదాల్లో ఉన్నాడు, సముద్రంలో ఉన్నాడు, హిమాలయ శిఖరాల మీద ఉన్నాడు, కేదార్నాథ్ బద్రీనాథ్లో ఉన్నాడు, ఇలా కాదండి. చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి, చుట్టూ ఉన్నటువంటి మన మనుషుల్లో, చుట్టూ ఉన్నటువంటి మన దినచర్యల్లో, చుట్టూ ఉన్నటువంటి మానవత్వంలో దైవత్వం ఉందని చెప్పి దాన్ని తప్పనిసరిగా చూడమంటున్నది అధ్యాయం పది. మానవత్వంలో దైవత్వాన్ని చూడమంటుంది గీతలోని అధ్యాయం పది. అలాగే మరి అధ్యాయం పదకొండు, సత్యాన్ని యథాతథంగా చూడటానికి తగినంత శరణాగతి కలిగి ఉండండి. ఏమండి, సత్యాన్ని యథాతథంగా చూడటానికి, సత్యం వింటాం మనం, సత్యాన్ని ప్రత్యక్షంగా చూడటం అంటే మంచిని చూసినట్టే, నిక్కచ్చిగా చూడటమే, ధర్మాన్ని చూసినట్లే, న్యాయాన్ని చూసినట్లే. దాన్ని తగినంత శరణాగతి కలిగి ఉండండి. దానికి దాన్ని చూడటానికి శరణాగతి, శరణు వేడుకొని భగవాన్ చూపించిన ఆయన సత్యాన్ని అని శరణు వేడితే ప్రత్యక్షంగా భగవంతుడు తప్పనిసరిగా మనకి సత్యాన్ని చూపిస్తాడు. అధ్యాయం పన్నెండు, మీ మనస్సును ఉన్నతంగా గ్రహించండి అని చెప్తుంది.
మనకి మనమే ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలి. అలాగే మనకి మనమే ఉన్నతంగా తీర్చిదిద్దుకోవటానికి ముఖ్యం ఫస్ట్ మన మనస్సును మనమే ఉన్నతంగా ప్రేమించుకోవాలి. మన మనస్సును మనమే ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలి. మన మనస్సును మనమే సంస్కరించుకోవాలి. మన మనస్సును మనమే ఉన్నతంగా స్వీకరించాలి, గ్రహించాలి, ఆకళింపు చేసుకోవాలి. మరి అధ్యాయం పదమూడు ఏం చెప్పిందండి? మాయ నుండి విడిపోయి దైవానికి అనుబంధం కలిగి ఉండండి. ప్రపంచమంతా మాయ, ప్రపంచమంతా మాయ, భార్యా పిల్లలు మాయ, ప్రేరణ మాయ, అనుబంధం మాయ, ఆత్మీయత మాయ, మమకారం మాయ, పేగుబంధం మాయ, స్నేహబంధం మాయ, భార్యాభర్తల అనుబంధం మాయ, ప్రతిదీ మాయే. ఈ మాయ నుండి మనం ఎప్పుడైతే బయటపడి దైవ చింతన కలిగి ఉంటామో, దైవాన్ని ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో, దైవంలో మనం ఎప్పుడైతే మనసును అంకితం చేస్తామో, దైవానికి అనుబంధం పెంచుకుంటామో దైవంతో, అలా ఉంటేనే మీకు మోక్ష మార్గము అని చెప్పి మరి గీతా అధ్యాయం మనకి తెలియజేస్తుందండి పదమూడవ అధ్యాయంలో. ఏ పద్నాలుగో అధ్యాయంకి వచ్చేటడికి క్రోడీకరిస్తే మీ దృష్టికి సరిపోయే జీవన శైలిని గడపండి. అవును కదా, మన దృష్టికి సరిపోయే జీవన శైలిని అంటే మన జీవితానికి, మన జీవనానికి మన ఆర్థిక స్తోమత ఏంటి, మన స్టేటస్ ఏంటి, సొసైటీలో మనకున్నటువంటి పాపులారిటీ, స్టేటస్, ఫైనాన్షియల్ పొజిషన్, మనకున్నటువంటి ఆర్థిక స్థితిని బట్టే మనం దృష్టిని సరిపెట్టి జీవన శైలిని, లైఫ్ స్టైల్, జీవన శైలిని గడపాలి, జీవితాన్ని గడపాలి. అంతే తప్ప పరిగెత్తి పాలు తాగకూడదు, అలాగే ఆకాశానికి నిచ్చెన లేకూడదు, అలాగే ఏడు గుర్రాల మీద స్వారీ చేయకూడదు అని చెప్పేసేసి భగవద్గీత తెలియజేస్తుంది. అంటే మన ఉన్నతిని బట్టి, మన ఉనికిని బట్టి, మనకున్నటువంటి పరిధిని బట్టి మనం మన జీవితాన్ని, మన కుటుంబం యొక్క జీవితాన్ని గడిపితే, జీవన శైలి గడిపితే సంతోషంగా ఉంటాం మనం అని చెప్తుంది. మరి అధ్యాయం పదిహేను దైవత్వానికి ప్రాధాన్యత ఇవ్వమంటుందండి. అధ్యాయం పదిహేను దైవత్వానికి ప్రాధాన్యత ఇవ్వండి. మీరు దైవత్వానికి ఇవ్వట్లేదు, మానవత్వానికి ఇవ్వట్లేదు, పైశాచికత్వానికి ఇస్తున్నారు. అలాగే అక్రమ ఆర్జన, అక్రమ మార్గాలు, పెడనబడుతున్న పెడ పెడసరిన పడుతున్నటువంటి మార్గాలు, అలాగే అసభ్యకరమైనటువంటి దారులు, విచ్ఛిన్నకరమైనటువంటి వివాహ వ్యవస్థలు, మరి అలాగే విష సంస్కృతి, క్రూర సంస్కృతి, ఇలాంటి వాటికి మనం విలువిస్తున్నాం ప్రాధాన్యత. దైవత్వానికి దైవాన్ని ఎక్కడికి కొలుస్తున్నాం? మన ఇంట్లో దేవుడి ఫోటోలే ఉండవు, అన్నీ కూడా చిత్రకళలు విచిత్రంగా కనిపిస్తూ ఉంటాయి ఫోటోలు. కాబట్టి దైవత్వానికి ప్రాధాన్యత ఇవ్వమని చెప్తుంది. అధ్యాయం పదహారు వచ్చేటికి చాలా చక్కగా చెప్పారండి. ఇది ఎవరు చెప్పినా సరే అది అందరికీ రుచించదు, వినటానికి ఆహా ఓహో అనుకుంటారు. ఏంటంటే మంచిగా మసలుకోండి, మంచిగా ఉండటమే భగవద్గీతకి మీరు ఇచ్చే ప్రతిఫలం అని చెప్తుంది భగవద్గీత. అధ్యాయం పదహారులో మంచిగా ఉండటమే ప్రతిఫలం అని చెప్తుంది. అలాగే అధ్యాయం పదిహేడు ఆహ్లాదకరమైనటువంటి వాటిపై హక్కును ఎంచుకోవటం శక్తికి సంకేతం. మనం ప్రతిదానికి అర్రులు చాచకూడదు. మనకి అందుబాటులో ఉన్న వాటికి చక్కగా మనకి అందేంత వరకే, ద్రాక్ష పండు అందని అంత అందని ద్రాక్ష పండు పుల్లన, అందిన ద్రాక్ష పండు తీయన అన్నట్టు మనం ఎంతవరకు అందుతుందో అంతవరకే. ఎత్తి ఎగురుతూ ఎగురుతూ అందుకోవాలనుకుంటే నడ్డి విరుగుతుంది కింద పడి, అంతకన్నా ఏం లేదు. కాబట్టి మనకి ఆహ్లాదకరమైనటువంటి వాటిపై, మనకి ఆరోగ్యకరమైనటువంటి వాటిపై, ఆహ్లాదకరం అంటే ఆరో ఆహ్లాదకరం ఎక్కడొస్తుంది? ఆరోగ్యాన్ని బట్టి వస్తుంది. ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుంది? సరైన పౌష్టికాహారం తీసుకుంటే వస్తుంది. సరైన పౌష్టికాహారం ఎక్కడి నుంచి వస్తుంది? మనకున్న ఆర్థిక స్తోమతను బట్టి ఆకుకూరలు, చక్కగా వెజిటబుల్స్, మోస్ట్లీ వెజిటబుల్స్కి ప్రిఫరెన్స్ ఇచ్చేది తింటే చక్కగా మంచి ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యంతో పాటు ఆహ్లాదం కూడా వస్తుంది. సో అందుకని అధ్యాయం పదిహేడోది ఆహ్లాదకరమైన వాటిపై హక్కుని ఎంచుకోవడం మన శక్తికి సంకేతం. మనోశక్తి అనుకోండి, మన బలం అనుకోండి, లేకపోతే మానసిక స్థితి అనుకోండి, ఏదైనా అనుకోండి, దైవశక్తి అనుకోండి, మానవ శక్తి, మానవాతీత శక్తి అనుకోండి, మానవత్వపు శక్తి అనుకోండి, ఏదైనా అనుకోవచ్చు. ఇక ఆఖరిగా అధ్యాయం పద్దెనిమిది ఏమంటుంది? దేవునితో ఐక్యతకు వెళ్దాం, ఇక్కడ ఉన్నటువంటి మోహాలను విడుద్దాం, మోహాలను విడవండి, దేవునితో ఐక్యతకు వెళ్దాం అని చెప్తుంది. నిజమే కదా. ప్రతిదాని మీద మోహం, వస్తువుల మీద మోహం, భార్యా పిల్లల మీద మోజు మోహం, మరి భవనాల మీద మోహం, అక్రమార్జన మీద మోహం, అక్రమంగా సంపాదించడం, అక్రమంగా స్థలాలు కొట్టేయటం, ప్రతిదీ కూడా అక్రమ మార్గం. పబ్బులపై మోహం యువతకు, మద్యంపై మోహం యువతకు, విచ్చలవిడిగా సాగుతున్నటువంటి విష సంస్కృతిపై మోహం యువతకు, వావి వరస లేకుండా అసభ్యంగా ప్రవర్తించటం, అశ్లీలంగా ప్రవర్తించటం మోహం. ఈ మోహాలన్నీ వద్దు. ఈ మోహాలన్నీ విడితే, ఈ మోహాలన్నీ మటుమాయం చేసుకుంటే మీరు నా దగ్గరకు రాగలరు, నాలో ఐక్యం కాగలరు, నాలో మమైకం అయిపోతారని చెప్పి శ్రీకృష్ణుడు పద్దెనిమిదవ అధ్యాయంలో తెలియజేశాడు. సో నిజంగా చెప్పాలంటే ఈ ఇప్పుడు చెప్పినటువంటి పద్దెనిమిదవ అధ్యాయం సూత్రం ప్రతి ఒక్కదానిపై ఆత్మ పరిశీలన చేసుకోవాలండి. ప్రతి ఒక్కదాని మీద ఆత్మ పరిశీలన చేసుకుంటే దీనికి అర్థం తప్పనిసరిగా తెలుస్తుంది. మరి భగవద్గీత ఇంత సారాన్ని, మరి పద్దెనిమిది అధ్యాయాల్ని ఒకే ఒక వన్ లైన్ల వన్ లైనర్ గీత అని పెట్టి పంపించిన మహానుభావుడు ఎవరో కానీ అజ్ఞాత వ్యక్తి, అతనికి పాదాభివందనాలు, శిరసాభివందనాలు. ఎన్ని చేసినా కూడా తప్పులేదు. ఈ ఫాస్ట్ యుగంలో అసలు టైం లేదు, there is no time అంటుంటాం మనం. దేనికి టైం లేదు, తిండి తినటానికి టైం లేదు, టిఫిన్ తినటానికి లేదు, కాఫీ తాగటానికి లేదు, కుటుంబంతో గడపటానికి లేదు, నాలుగు మంచి మాటలు మాట్లాడుకోవటానికి టైం లేదు, దేవుణ్ణి చూడటానికి టైం లేదు. ఏమంటే ఇంకొక విషయం, మార్నింగ్ పూట వాకింగ్లో నేను చూస్తూ ఉంటాను, వాకర్స్ చాలామంది రోడ్డు మీద వాకింగ్ చేస్తుంటారు, అటు ఇటు అటు ఇటు బూట్లు వేసుకొని చెప్పులు వేసుకొని. దేవుడి గుడి కనపడంగానే వాళ్ళ జ్ఞానం ఎంతవరకు ఉందంటే, వయసులో పెద్దవాళ్ళైనా యాభై అరవై ఏళ్ళు వాళ్ళు వచ్చినా సరే బూట్లు విప్పరు. గుడి ముందు నిలబడిపోయి రోడ్డుకు సైడ్ పక్కనే దండం పెడుతుంటారు. బూట్లు వేసుకొని ఏంటండి దండాలు? ఈ మధ్య ఇది ఎక్కువైపోయింది స్టైలు. ఆడవాళ్ళు అంతే, బూట్లు వేసుకొని దండాలు. అప్పటికి నేను చాలామంది నాకు కోపం వచ్చేసేసి నేను వాకింగ్కి వెళ్తూ కూడా, ఎందుకమ్మా బూట్లు ఎవరైనా కొట్టేస్తారనే, కుక్కలు ఎత్తుకెళ్తాయనే, కుక్కలు చించేస్తాయనే, ఏంటి బూట్లు ఎందుకు విప్పరు? బూట్లు విప్పి దండం పెట్టుకోవడానికి మీకు టైం లేదు, దేవుడి గుళ్ళోకి వెళ్ళటానికి ఎటు టైం లేదు, బూట్లు విప్పి దండం పెట్టుకోవటానికి ఏంటి మీకు మాయరోగం? ఇట్లాగే అడిగాను నేను కొంతమందిని. అయ్యా క్షమించండి అని చెప్పి అప్పుడు బూట్లు విప్పి చెప్పి, అసలు బూట్లు ఒక ఆయన చెప్పాడు, తత్వవేదాంతం చెప్పాడు నాకు అత్యద్భుతంగా. ఓరి మూర్ఖుడా, నాతో అన్నాడు అతను, ఓరి మూర్ఖుడా, ఆత్మ నివేదన ఉండాలి కానీ బూట్లు వేసుకుంటే ఏముంది, ఎట్లా ఉంటే ఏముందని. నేను అన్నాను, ఓ పని చెయ్యి, బట్టలన్నీ ఊడదీసుకొని ఆత్మ నివేదన అని చెప్పి అప్పుడు దండం పెట్టుకో, చాలా బాగుంటుంది. ఇంకా అంతకన్నా సమాజం సొసైటీ నిన్ను చూసి ధ్యానిస్తుంది, గురువుగా పూజిస్తుంది అని చెప్పి. ఏంటండి మాయరోగాలు ఇలా పెరిగిపోతున్నాయి జనాల్లో. బూట్లు వేసుకొని దండం పెట్టేస్తున్నాడు వాడు. ప్రతి వాడు ఈ మధ్య చూస్తున్నాను. అది మిగతా వాళ్ళకి ఆదర్శప్రాయంగా ఉంటుంది కదా.
ఏ గుళ్ళోకి వెళ్ళలేదు, ఓకే గుళ్ళోకి వెళ్తే ప్రదక్షిణాలు చాలా గందరగోళం, వాకింగ్లు కుదరదు, అందులో స్నానం చెయ్యం, పొద్దున్నే పాచిమొహంతో వెళ్తాం. ఓకే నీ బాగుంది, దేవుడు ఆలయం రాగానే నువ్వు దండం పెట్టుకోవటం. ఎలా దండం పెట్టుకోవాలి? బూట్లు ఇప్పి పక్కన పెట్టు, లేకపోతే బూట్ల మీద నిలబడండి అయ్యా బాబు, మీ బూట్లు పోతాయనుకుంటే బూట్ల మీద నిలబడి దండం పెట్టండి. అరే కనీసం ఆ జ్ఞానం లేకుండా బూట్లు వేసుకొని ఏంటండి ఇది? ఎందుకు వచ్చిందని అంటే ఆత్మజ్ఞానం, దేవునితో ఐక్యం అవటానికి ఏంటి అని అనుకున్నాం కాబట్టి దాని గురించి వచ్చిందండి. ఇది దీనికి సంబంధించి అందరికీ ఫార్వర్డ్ చేస్తే చాలామంది సింగిల్ లైన్ కాబట్టి టైం గురించి వచ్చింది ఈ అంశం. There is no time అన్నాం కదా, అందరికీ టైం ఉండదు. పద్దెనిమిది అధ్యాయాలు చదవటానికి, భగవద్గీత దండం పెట్టుకోవడానికి టైం ఉండదు కాబట్టి సింగిల్ లైన్ కాబట్టి ఇది కూడా చదవక్కర్లేదు. Naarumanchi నోట చెప్తున్నాడు కాబట్టి వినండి. మొత్తం కలిపితే మీకు పదహారు నిమిషాలు వచ్చింది. మీకు టైం లేదు పదహారు నిమిషాలు వినేందుకు. సింగిల్ లైన్లో one two one into five two పెట్టుకోండి. ఫాస్ట్ ఫార్వర్డ్లో హాయిగా వినండి, హ్యాపీగా వినండి. నేను ఎవరికి చెప్పినా అదే చెప్తా. మీ టైం విలువైన టైం, చాటింగ్కి, మీ ఫ్రెండ్స్తో మాట్లాడటానికి, లేకపోతే ఇంకేదైనా ఆలోచించడానికి, ఈ రోజున అక్రమార్జన ఎలా చేయాలి, ఈ రోజున ఎవరిని ముంచాలి, ఇలాంటి వాటికి అన్నిటికీ టైంలు ఉంటాయి. కానీ దేవుడి మీద టైం ఉండదు. దేవుడి మీద ఒక ఐదు నిమిషాలు మనసు లగ్నం చేయడానికి టైం ఉండదు మనకి. కాబట్టి మీకున్నటువంటి టైంలో Naarumanchi నోట మంచి మాట అనేది రెగ్యులర్గా చూసేవాళ్ళు లేకపోతే వినేవాళ్ళు ఉంటే వాళ్ళకి నేను చెప్పేది శిరసు వంచి పాదాభివందనాలు చేస్తూ దండం పెడుతున్నాను అయ్యా. మీ అందరిలో అవేర్నెస్ తేవడానికి, మీ అందరిలో చైతన్యం కలిగించడానికే నా కంఠశోష. నా కంఠశోషను గమనించిన వాళ్ళు చక్కగా కొంతమంది ఉన్నారు. నాకు అందరు అక్కర్లే, అందరికీ పెడుతున్నాను నేను విధి విధానం. ఏ రోజున నిరాశపడలే, ఏ రోజున నేను నైరాశ్యానికి లోను కాలేదు. అది ఎవరు వింటున్నారు ఎవరు వినట్లేదు నేను పెట్టను, అందరికీ పెడతా. స్పందన కనపడదు. కొంతమంది నాకు ఎదురుగానే కనిపిస్తూ ఉంటారు పార్కులో, వాకింగ్లో, అట్లా హాయ్ అని చెయ్యి ఊపుతుంది. అరే ఇవాళ చాలా చక్కటిది పెట్టారు మంచి, చాలా బాగుంది, అవేర్నెస్గా ఉంది, నువ్వు పెట్టింది ఎంతో బాగుంది అని ప్రశంసిస్తే నాకెంత బాగుంటుంది. ఇంకా కొత్త కొత్త అంశాల గురించి ఆలోచిస్తా. చెయ్యి ఊపుతాడు ఒక్కొక్కడు, ఊ కూర్చొని ఏదో మామూలే, ఆ రోజు పెడతాడు కాడు బొంద పెట్టుకుంది చాలు మనం చదువుతున్నాం కదా అని కొంతమంది స్టైల్. కొంతమందికి అసలు స్పందనే ఉండదు అనుకోండి, హృదయ స్పందన బాగుందని ఒక మాట ఎదురుపడతాం, రోజు ఎదురుపడతాం వాకింగ్లు, మార్నింగ్ పూట వా వాకర్స్గా అందరికీ పెడతా. పొద్దున మూడున్నర నాలుగింటికి లేస్తానండి, ఆలోచిస్తా ఏం పెట్టాలని ఆలోచించుకొని ఆలోచించుకొని పెడతా. నిన్న ఉదయం ఊరికనే ఉదయం గెస్ చేసుకొని ఊరికే ఒక చిన్న మాట పెట్టాను, వీళ్ళు బౌన్సర్సా బాక్సర్సా అని. అదే విషయం అదే అంశం నిన్న ముఖ్యమంత్రి గారితో సినిమా ఇండస్ట్రీ వాళ్ళు సమావేశం అయినప్పుడు ఈ బాక్సర్స్ విషయం వచ్చి ఇది పోలీసుల పరిధిలోకి ఇవ్వండి, పోలీసులకు పరిధిలో ఉండాలి బాక్సర్స్ అనేటువంటిదని వాళ్ళు స్పష్టంగా సమావేశంలో చెప్పారు. నాకెంత ఆనందం వేసిందో. అరే ముందే గెస్ చేసి నేను ఇలాంటివి పెట్టానే, నిజంగా ఇది ప్రభుత్వ దృష్టిలో వెళ్ళిపోయింది, చాలా ఆనందం, అవును కదా అనిపించింది. చాలా సంతోషించా. అట్లాగే నేను ఆలోచించి పెడతాను తప్ప పిచ్చి పిచ్చివన్నీ పెట్టనండి. పిచ్చి పిచ్చి నాకు అసలు ఇష్టం లేదు. ఓ రోజున సబ్జెక్టు దొరక్కపోతే అసలు సబ్జెక్టు ఏది తీసుకోను, ఖాళీగా కూర్చుంటాను, మామూలుగా కూర్చుంటాను, ఏమీ పెట్టను. కాబట్టి ఈ రోజున గీతకు, భగవద్గీతకు సంబంధించినవి సింగిల్ లైన్, వన్ లైనర్ గీత పెట్టాను కాబట్టి చక్కగా వినండి సార్, పది మందికి ఫార్వర్డ్ చేయండి సార్. మీరు ఏం చేయక్కర్లేదు, మీకు గ్రూపులు ఉంటాయి, ఒక గ్రూపులు నొక్కేయండి చాలు, వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా వంద మందికి, రెండు వందల మందికి. మంచివి మంచివి ఆస్వాదించండి సార్, మంచిది. రోజుకొక్కసారైనా వినండి. తర్వాత మీ వ్యాపార లక్షణాలు, మీ వ్యవహార లక్షణాలు, మీ లౌక్య ప్రపంచంలో మీరు తిరగండి, మీరు వెళ్ళండి, మాకేం సంబంధం లేదు. నేను రోజుకొక్కసారి పలకరిస్తాను మిమ్మల్ని, అంతే కదా. మళ్ళీ రేపు ఉదయాన్నే నేను పలకరిస్తాను. అంతవరకు నారుమంచి ఎవడో మీరెవరో తెలియదు. స్వస్తి భవదీయుడు Naarumanchi.